జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. దానధర్మ ట్రస్ట్ నుంచి వెంకట ఉట్కూరి మాట్లాడుతున్నాను. దానధర్మ ట్రస్ట్ గత పది సంవత్సరాలుగా అనేక సేవా ధార్మిక కార్యక్రమాలు చేస్తున్న సంగతి తెలిసిందే. సో దీంట్లో భాగంగా అనేక మందికి అన్నదానం చేయటం, గోసేవ, పేదవారికి చలికాలంలో దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేయటం, అలాగే పేద గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అందించే కార్యక్రమం, అలాగే ప్లాంటేషన్ కార్యక్రమాలు, సో ఇలాగ ఇలాగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. సో ధార్మిక కార్యక్రమాలతో పాటుగా సో ఈ సేవా కార్యక్రమాల్లో ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలో అడ్డతీగల మండలంలో ఉన్నాం. ఈ మండలంలో కొంతమంది పేదవారికి దుప్పట్లు పంపిణీ చేసే కార్యక్రమం చేద్దాం.
దబ్బపాలెం.
ఈరోజు మనకు రామకృష్ణ తోటగారు మనతో ఉన్నారు, మన వాలంటీర్. ఆయన అడిగి ఈ ఇక్కడ ఈ ఊరు పేరు, గ్రామం గురించి ఇంకొన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
జై శ్రీరామ్ అండి. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం దబ్బపాలెం గ్రామం అండి. ఇక్కడ ఉండే గిరిజనులందరూ మొత్తం పూర్తిగా హిందువులండి. ఈ గ్రామంలో సంస్కృతి సాంప్రదాయాల గురించి కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తుంటాం. అలాగే ఇక్కడ ఉన్న పేదలకి, ముసలివారికి దుప్పట్లు ఇవ్వాలని చెప్పి మేము మా వెంకట గారు చెప్పారండి. ఆ వెంకట గారు తీసుకొచ్చిన దుప్పట్లు ఈరోజు ఇక్కడ ఉన్న పెద్దలకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇదే గ్రామంలో ఇంతకుముందు అక్కడ కనకదుర్గమ్మ తల్లి గుడికి మైక్ సెట్ ఇచ్చాం. తర్వాత ఇది ఇలా ఇచ్చామండి. ఇది కాకుండా ఈ జిల్లాలో ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి.
అదే అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సో మనం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. సో అలాంటిది మనం ఇన్ పర్సన్ వచ్చి ఈ సేవా కార్యక్రమాలు చేసుకోవడం ఒక రకంగా అదృష్టంగా భావిస్తున్నాను. దీన్ని సహకరిస్తున్నటువంటి దాతలందరికీ మరొకసారి ధన్యవాదాలు. మనం అవకాశం వచ్చినప్పుడల్లా మనం మన దేశాన్ని, మన ధర్మాన్ని అలాగే సేవా కార్యక్రమాలతో మనం కాపాడుకోవాలి. పేదవారికి మనం సహాయం చేసుకుంటే మరిన్ని మంచి కార్యక్రమాలు చేసే అవకాశం మనకు దొరుకుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
allurisitaramaraju జిల్లా అడ్డతీగల మండలం దబ్బపాలెం గ్రామం. ఈ మేము ఈ అటవీ ప్రాంతంలో చేస్తున్న సేవా కార్యక్రమంలో గ్రామానికి ఒక కార్యకర్త ఉన్నారండి. వాళ్ళు దా గ్రామం కోసం, ధర్మం కోసం ఎంతో పనిచేస్తున్నారు. అలాగే పనిచేసే ఈ దబ్బపాలెంలో మా గణపతి రెడ్డి గారు, ఈయనకి అలాగే ఈ గ్రామంలో ఉన్న మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో మీరందరూ సహకారం అందిస్తున్నారు.
Thank you
ముందుగా ఈయనకి మన కాషాయ కండువ వేసి మన వెంకట గారి చేతుల మీదుగా
thank you నాన్న. జై శ్రీరామ్.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Good job. Okay, సో ఇప్పుడు దుప్పట్లు పంపిణీ చేద్దామా?
ఒకసారి మన వాళ్ళ పేర్లు
అంటే నాకు నాకు తోడుగా మరి
ఎవరైనా చెప్పాలి? చెప్పండి చెప్పండి.
ఎలా చెప్పాలి?
చెప్పు.
ఈ ధర్మ కార్యక్రమానికి మా మా గ్రామం తరపున మా మాజీ సర్పంచ్ గారు అయినటువంటి జన్మూరు నాగేశ్వరరావు గారు, అలాగే మా వార్డు మెంబర్ గారైన పల్లాల సంజీవ్ రెడ్డి గారు, సన్యాసి రెడ్డి గారు, చిన్న చిన్నయ్య గారు, అలాగే బలరాం గారు, బాలరాజు గారు, జన్మూరు జర్తర శ్రీని గారు, వీళ్ళందరూ నాకు తోడుగా ఉండి ఎల్లవేళలా ఈ గ్రామాన్ని ధర్మరక్షణకి పాటుపడుతున్నారు.
మీకు తోడుగా. సార్
జై శ్రీరామ్.
Thank you. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అలాగే ఇప్పుడు దుప్పట్లు దుప్పట్లు ఇద్దామండి.
దుప్పట్ల పంపిణీ.
పేరు చెప్తాం.
పేరు పేరు చదవండి.
చదవమంటారా?
సరే సరే చేస్తాను. రామకృష్ణ నేను రెండు ఇస్తాను, మీరు రెండు ఇవ్వండి, సరిపోతుంది. ఫాస్ట్గా చేస్తాను.
చెప్పు.
పుత్తూరు లక్ష్మయ్య అండి. పుత్తూరు లక్ష్మయ్య,
పుత్తూరు లక్ష్మి గారు మీకు బాగా అవసరం దుప్పటి తీసుకోండి.
మనం ఎంత సంపాదించినా ఎంత దాచిపెట్టుకున్నా ఇలాంటి పేదవారికి సహాయం చేయటం అనేది రకంగా చెప్పాలంటే అదృష్టం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నెక్స్ట్ పేరు
కోసూరి రామయ్యమ్మ,
కోసూరు రామయ్యమ్మ. అమ్మా
కొంతమంది పేదవాళ్ళు నడవలేని పరిస్థితుల్లో ఉంటారు, కొంతమంది చాలా దయనీయమైన పరిస్థితుల్లో ఉంటారు. సో అలాంటి వారికి సేవ చేసే భాగ్యాన్ని DaanaDharma ట్రస్ట్ ద్వారా, పర్లేదు, DaanaDharma ట్రస్ట్ ద్వారా మనకి కల్పించినందుకు దాతలకి మరొక్కసారి ధన్యవాదాలు.
పర్లేదు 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 పర్లేదు.
ఇదిగో కూర్చోమ్మా, కూర్చో.
పప్పుల పొట్టమ్మ, పప్పుల పొట్టమ్మ.
నువ్వు నువ్వు
నేను వస్తున్నాను ఇస్తాను మీ చేతుల మీద. అమ్మ సూర్య గారితో రెండు ఇప్పండి.
ఇప్పిస్తా. ఇదిగో
అటు చూడు. జర్త చిట్టులయ్య,
జర్ జర్తా చితుకులయ్య. అమ్మ కూర్చోండి అమ్మ, కూర్చోండి తల్లి, తీసుకుందాం.
అటు చూడు.
వెళ్ళండి వెళ్ళండి.
పర్లేదు పర్లేదు, కూర్చోండి కూర్చోండి అమ్మ.
లో లోత మంగయ్యమ్మ, లోత మంగయ్యమ్మ,
మంగయ్యమ్మ గారు రావాలి తల్లి.
గ్రామ మాట్లాడతా, పర్లేదండి.
మీరు ఇలాంటి గ్రామం చూసుంటారు కదా, మీ అనుభవం చెప్పండి.
నేను ఎప్పుడు ఇటువంటి గ్రామం చూడలేదు, అది వాస్తవం అండి. నేను ఎప్పుడు ఇటువంటి ఇంత లోతట్టు ప్రాంతాలు ఎప్పుడు రాలేదు. వెళ్ళమ్మా,
కూర్చో తల్లి.
పల్లాల చిన్నారెడ్డి.
చిన్నారెడ్డి గారు, చిన్నారెడ్డి
మీరు వెళ్ళండి.
దిష్టికి మనం ఇచ్చాం కదండి.
అయిపోతారు, లాస్ట్ దిగండి
రామకృష్ణ మీరు ఇవ్వండి,
అలాగే.
సార్.
మీరు ఇవ్వండి, మీ చేతుల మీద ఇవ్వండి, మీ చేతుల మీద.
చిన్నారెడ్డి గారు ఇదిగో తీసుకోండి.
జనుమూరి లింగయ్య, జనుమూరి లింగయ్య,
జన్మూరు లింగయ్య గారు.
ప్రతి సంవత్సరం కూడా DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇవ్వండి, ఇవ్వండి, మీరు ఇవ్వండి. పదివేల మందికి పిల్లలకి పుస్తకాలు, పెన్నులు ఇవ్వటం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా చలికాలంలో పేదవారికి దుప్పట్లు పంపిణీ చేసే కార్యక్రమం ఎప్పుడు ప్రతి సంవత్సరం జరుగుతుంది.
అమ్మా ఎవరు
సో దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం ఇక్కడికి
పిలిచావా తమ్ముడు?
పల్లాల పార్వతి.
వచ్చి
పల్లాల పార్వతమ్మ.
విజిట్ చేయడం కారణంగా మనం పేదవారికి దుప్పట్లు పంపిణీ చేస్తున్నాము. సో అది మారుమూలమైన ప్రాంతం అండి, ఇది మారుమూలమైన ప్రాంతం ఇది. సో ఈ ప్రాంతంలో మనం పేదవారికి సేవ చేసుకోవటం ఇంకొకసారి మీరు మీరు ఇవ్వండి, ఇంకొకసారి మనం అదృష్టంగా భావిస్తున్నాం.
మిగతా వాళ్ళు
ఇంకా ఇంకెవరైనా ఉన్నారా?
ఉన్నారండి, కాకపోతే కొంతమంది రాలేరండి.
ఇంకెవరున్నారు?
అదే ఆయనకి రాసిన అక్క అంటే రాలేరు కదా అనేసి.